Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 2వ వచనంలోని రెండవ భాగము, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. నిన్నటి దినం యొక్క వర్తమానము కొనసాగింపు. ఎవరైతే ఇతరులను మరి ముఖ్యంగా నీతిమంతులు మత్సరపడే పాపపు జీవితమును జీవిస్తూ దుష్కార్యములు చేయుచున్నారో అట్టి వాటి ద్వారా సుఖాన్ని అనుభవిస్తూ లోకమునందు ఆనందిస్తూ ఇదే శాశ్వతము అనే ఆలోచన కలిగి ఉన్నారో వారు మరియు మత్సరపడువారు పచ్చని కూరవలనే వాడిపోవుదురు. అవి శాశ్వతములు కావు, అశాశ్వతములు అన్న సత్యమును దృఢపరచుచు తెలియచేయుటకే లేఖనముల యందు దావీదు చేత పరిశుద్ధాత్మదేవుడు వ్రాయించి ఉన్నారు. ప్రియుడు రక్షకుడైన మన ప్రభువు తన ప్రబోధనలలో ఏవి శాశ్వతము ఏవి అశాశ్వతములు అనేవి చాలా స్పష్టంగా వివరించి ఉన్నారు. ఎందుకనగా ఆయనను ప్రేమించి వెంబడించువారు పొందుకునే ప్రతి ఆశీర్వాదము గాని ప్రభువు అనుగ్రహించు రక్షణ ద్వారా వారు స్వాధీనపరుచుకొను నిత్య నివాసమైనను ఆయన రాజ్యములో స్థానము సమస్తము శాశ్వతమైనవి. ఇట్టి శాశ్వతమైనవి వెంబడింపవలసి ఉన్న తన వారు తన స్వాస్థ్యమైన జనాంగము చెడ్డవారిని చూసి వ్యసన పడకుండుటకును దుష్కార్యములు చేయువారిని చూసి మత్సర పడకుండుటకును బోధించి ఉన్నారు. దేవుని దాసుడైన అబ్రహాము ఏ విధముగానైతే గుడారవాసి అయి దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు ఎదురు చూచుచుండెను అని వ్రాయబడిన మాటను మనము ఎరుగుదుము. దేవుని స్నేహితుడైన అబ్రహాము మనుషులు మధ్యే ఉన్నాడు. తన చుట్టూ ఉన్న మనుషులు దేవుడు పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూడని వారు, ఆ పట్టణములో ప్రవేశించుట కొరకు జీవించువారును కాదు. చెడ్డవారు, దుష్కార్యములు చేయువారు, లోకములో పాపము చేయుచు తమను తాము ఇతరులు వ్యసనపడునట్లు మత్సరపడునట్లు జీవించువారి మధ్యనే నివసించిన మన పితరుడైన తండ్రి అయిన దేవుని సేవకుడు మత్సరపడలేదు, వ్యసనపడలేదు. కారణము పచ్చని కూర వలనే వాడిపోవుదురు అని మన పితరుడైన అబ్రహాము విశ్వాస మూలముగా జీవించి నీతిమంతుడు అని పిలుపునొందిన అశాశ్వతమైన వాటిపై మనస్సు నుంచక శాశ్వతుడైన దేవుని వైపును ఆ దేవుని పట్టణం వైపు చూస్తూ జీవించాడు. ఎందుకంటే వాడబారని స్వాస్థ్యము పొందాలని అంటే పచ్చని కూర వలనే వాడిపోవు వారి వైపు చూసి మచ్చడ పడై వ్యసన పడకుండా ఉండాలని, వారి చెడు పనులలోనూ దుష్కార్యములలోనూ పాలు పొందులు పొందకుండా ఉండాలని. అందుకే సొదొమ రాజు అయిన బేరా దేవుని దాసుని యొద్దకు వచ్చి తనను తన మనుషులను వారి ఆస్తి యావత్తును శత్రువుల బారి నుండి విడిపించినందుకు ఆ ఆస్తిని తీసుకొనమని అబ్రహాముతో చెప్పగా, శాశ్వతమైన దేవుని పట్టణం వైపే చూచుచూ జీవించుచున్న దైవజనుడు నేను అబ్రహామును ధనవంతునిగా చేసితినని ఆ సొదొమ రాజైన బేరా చెప్పుకొనకుండునట్లుగా ఒక్క నూలు పోగైనను చెప్పులు వారైనను వాటిలో ఏదైనను ఆశించి తీసుకొననని ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడును దేవుడునైన ఆ పరలోకపు శిల్పకారుని ఎదుట చెయ్యి ఎత్తి ప్రమాణం చేసియున్నాడు. శాశ్వతమైన ఆ పునాదులు గల పట్టణములోనికి ప్రవేశించి స్వాధీనపరుచుకొని ఉన్నాడు. పచ్చని కూరవలనే వాడిపోవు వారి వైపు చూడక దేవుని శాశ్వత రాజ్యమును పొందుట కొరకు ఈ భూమి మీద యాతన పడియున్న లాజరు అను దరిద్రుడు దేవుని దాసుడైన అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. పైనున్నవి శాశ్వతములు, క్రిందున్నవి అంటే యెరికో పట్టణములో నివసించు చెడ్డవారు దుష్కార్యములు చేయువారును పచ్చని కూరవలనే వాడిపోవుదురు. దేవుడు ఆయనను ప్రేమించి ఆయన మార్గములో నడుచువారు పచ్చని కూరవలనే ఎండిపోవాలని ఏర్పరచుకొనలేదు గాని ఆయన శాశ్వతుడు. ఆయన వాక్యము మూలంగా జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆయన వలె శాశ్వతమైనటువంటి వారై ఉండాలని, శాశ్వతమైనటువంటి వాటిని పొందాలని ఈ లోకములో నుండి మనలను ప్రత్యేకపరిచి ఉన్నారు. అందుకే క్రైస్తవ జీవితము వాడిపోయే మృత జీవితం కాదు. మరణాన్ని దాటి ఆ మరణమును అవమానపరిచి సిగ్గుపరిచి మరణానికి మరణశిక్ష వేయు పునరుద్ధానపు నిత్య జీవపు జీవితాన్ని కలిగిన వారము. క్రైస్తవ విశ్వాస నిరీక్షణ అయిన పునరుద్ధానములో మరణము అంటే వాడిపోవుట అనునది కొట్టివేయబడి ఉన్నది. ఇట్టి జయ జీవితాన్ని అనుగ్రహించిన మన ప్రభువైన యేసు క్రీస్తుకి స్తోత్రములు కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో మమ్మల్ని నడిపించమని సమస్త మహిమ మీ నామమునికి చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.